ఎప్పుడైతే దేవుడు నీ జీవితాన్ని దీవించటానికి, హెచ్చించటానికి వాగ్దానం చేస్తాడో అది విన్నటువంటి సైతాను మౌనంగా ఉండలేడు. ఎందుకయ్యా అంటే సైతాను కావలసింది నువ్వు వర్ధిల్లడం కాదు, సైతాను కావలసింది నువ్వు దీవించబడ్డం కాదు, దరిద్రతను అనుభవించటమే సైతాను కావాలి, దౌర్భాగ్యుడిగా జీవించటమే సైతాను కావాలి, ఆ తర్వాత నరకానికి తీసుకుని వెళ్ళడమే సైతాను కావాలి. ఎప్పుడు చూసినా నువ్వు ఏడుస్తూనే ఉండాలి, ఎప్పుడు చూసినా నువ్వు అడుక్కుంటూనే ఉండాలి, ఎప్పుడు చూసినా నువ్వు ఆకలి మంటలతోనే అల్లాడిపోవాలి, ఎప్పుడు చూసినా సరే నువ్వు అవమానంతోనే నిండిపోవాలి, ఎప్పుడు చూసినా అందరి దృష్టిలో నువ్వు అసహించబడాలి. ఇది సైతాన్ యొక్క పన్నాగం. కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి? నువ్వు సమృద్ధి అయిన జీవితం కలిగి జీవించాలి, నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు సమాధానంగా ఉండాలి, నువ్వు సఖ్యత కలిగి ఉండాలి, నువ్వు సత్ప్రవర్తన కలిగి జీవించాలి, నువ్వు సజీవంగా ఉండాలి, సజీవమైన దేవుణ్ణి ఆరాధించాలి, సర్వశక్తి కలిగిన దేవుని హస్తములో పనికొచ్చే పాత్రగా నువ్వు ఉపయోగపడాలి, 10 మందికి ఆశీర్వాదంగా, 10 మందికి ఆదర్శంగా నువ్వు జీవించాలి అనేది దేవుని యొక్క ఆశ.